మా పబ్లిక్ మేము ఉండాలి కదా.
అంత మంది ఉండొద్దు, అంత లేదు, అంత మంది ఉండొద్దు.
పబ్లిక్ పబ్లిక్ లేరా?
దూరం దూరం జరుగు, దూరం జరుగు,
నువ్వు వస్తున్నావు, ఎవరు వస్తారు? నువ్వు వస్తున్నావు నా మీదకి. నువ్వు మాట్లాడు మెల్లగా, నువ్వు నా మీదకి వస్తున్నావు.
నువ్వు
మాట్లాడరా?
మాట్లాడుకో,
మాట్లాడరా?
అవును వచ్చినామండి, వస్తాం, బరాబర్ వస్తాం, బరాబర్ వస్తాం. మీ పని మీరు చూసుకోండి, మీ పని మీరు చూసుకోండి. మీతో మాట్లాడడానికి వచ్చినామా? మీతో మాట్లాడడానికి వచ్చినామా? మీతో మాట్లాడడానికి వచ్చినామా? బరాబర్ వస్తాం. దగానా ఇది? బరాబర్ వస్తాము. మీ పని మీరు చూసుకోండి. మీ పని మీరు చూసుకోండి. ప్రొటెక్షన్ అంటారు. డ్యూటీ పాస్పోర్ట్ ఇవ్వమని, డ్యూటీ పాస్పోర్ట్ ఇయ్యరు. అది కూడా వేసుకోండి. ఇంత వన్ సైడ్ చేస్తారా? ప్రొటెక్షన్ వేసుకోండి మీరు. డ్యూటీ పాస్పోర్ట్ ఇవ్వమని చెప్పినా నేను.
మా జాగ్రత్త.
మాట్లాడలే కదా, మీతో మాట్లాడలే కదా, చెప్తున్నా, మీకు చెప్పట్లే కదా, మీతో మాట్లాడట్లే కదా, మీతో మాట్లాడట్లే కదా, వాళ్ళు చెప్పుకుంటున్నా, వాళ్ళు చెప్పుకుంటున్నా, వాళ్ళు చెప్పుకుంటున్నా, మీతో మాట్లాడనే మాట్లాడలే.
అరవకు, అరవకు. మా వాళ్ళు కూర్చోబెట్టినాం కదా, అరవకు. అరవకు అంటున్నా. నువ్వు అరవకు, అరవకు. నువ్వు అరిస్తే మేము అరవాల్సి వస్తుంది.
అరవండి, అరవండి, అరవండి.
అరవకు.
ఏం బెదిరించి వాళ్ళ బెదిరించి ఎందుకు సైలెంట్ ఉండాలి? ఎందుకు సైలెంట్ ఉండాలి చెప్పు?
డిపార్ట్మెంట్ మొత్తం వాళ్ళకే సహకరిస్తుంది.
మా డిప్యూటీ సీఎం అయితే
వాళ్ళు వచ్చినాక మీరు ఏం ప్రొడక్షన్ అన్న? వాళ్ళు వచ్చిన పైకి మీరు ఏం ప్రొడక్షన్? ఎందుకు మిమ్మల్ని ఎవరిని
ఒక్క టేబుల్ కాదమ్మా, మాకు ఒక్క టేబుల్ లేదు. ఏది బీఆర్ఎస్ టేబుల్ లేదు.
ఇందాక అడిగిన అక్కడనే
బీఆర్ఎస్ టేబుల్ లేదు ఇక్కడ. ఎందుకు తీసేస్తున్నారు? వాళ్ళు ఒక్కడే కూర్చుంటారా?
ఏది ప్రొడక్షన్?
కాదమ్మా, మా టేబుల్స్ రౌడీజమా?
వాళ్ళు లేచి వాళ్ళు అక్కడి నుంచి లేచి వచ్చి మాట వెనక నుంచి ఉంటావా?
మొత్తం వన్ సైడ్ చేస్తారు.
ఎవరితో అన్నా మాట్లాడామా మేము? వాళ్ళంతటి వాళ్ళు వచ్చి గొడవ పెట్టుకుంటారు. ఏంటి అంత ఉలికండి? ఎందుకు ఉలికి పడుతున్నారు? అన్ని టేబుల్స్ అవసరమా? మా టేబుల్స్ అయ్యి ఇసురు కొడతారా? తీసి ఏం రౌడీయిజం? మాకు చేతొచ్చు రౌడీయిజం. వాళ్ళకైనా వచ్చింది. ఎవరంటే వాడుతున్నారు.
ఏంటి మేడం?
ఒక్క టేబుల్ లేదు, అన్ని టేబుల్స్ అన్ని చోట్ల ఇసురు పారేస్తున్నారు. ఎవరిని కూర్చొని ఇవ్వట్లేదు. ఒక్కొక్క చోట ఒక్కొక్క రౌడీయిజం. ఇన్ని టేబుల్స్ వేసుకొని ఇంతమంది కూర్చొని మేము వచ్చి ఇక్కడ నుంచుంటే మాతో బదనాం చేయడానికి మమ్మల్ని కొలవాలి. లేడీస్ అని కూడా లేదు. మేము వచ్చి నుంచున్నాం, మిమ్మల్ని కదిలించలేదు, క్వశ్చన్ చేయలేదు. ఎందుకు లేసి వచ్చారు? ఎందుకు వాదన ఆడుతున్నారు? ఏంటిది రౌడీయిజం?
అంటే మేము టేబుల్ ఇవ్వనివ్వట్లేదా మిమ్మల్ని?
ప్రజలు భయభ్రాంతులకు గురి చేసి అన్ని చోట్ల అటాకే చేస్తున్నారు. ఇప్పుడు ఆపి వెళ్ళే వాళ్ళని మాకు ఓటేయండి అని చెప్తారా ఎవరన్నా? ప్రతి ఒక్కళ్ళని ఆటోలో ఎక్కించి మాకు ఓటేయండి అని పంపించుకుంటారా?
మరి ఎన్నికల కమిషన్ దృష్టికి తీసుకెళ్తారా?
అంతా ఒకటే, మొత్తం మొత్తం ఒకటే రౌడీ రాజ్యం.
మొత్తం ఒకటే కదా.
ఇప్పుడు పండుగ ఉంది ఈడ, కానీ ఒక కానిస్టేబుల్ లేకుండా కలిసి
భట్టి విక్రమార్క మొత్తం తిరుగుతాడు జూబ్లీ హిల్స్ మొత్తం కారు వేసుకొని. ఆ ఎవరు అబ్బాయి ఉందా చూసా ఎమ్మెల్యే?
బట్టి
కాదు, ఐలాకేం పని?
రాలేరు రాలేరు
ఐలాకేం పని ఇక్కడ తిరగడానికి? భట్టి విక్రమార్క ఏం పని?
రాలేరు ఎమ్మెల్యే.
ఆడాలని అంటే వచ్చి అవమానించడం ఇది తెలీదు ఆ రూల్స్. ఇంక అంతకంటే ఏం చేత అయింది?
ఎన్ని బూతులు ఇట్లా జరుగుతుంది మేడం? మీ అనుమానం ఎక్కడెక్కడ విజిట్ చేశారు?
అన్ని బూతులు అట్లాగే ఉంది. మొత్తం బోరుబండ మొత్తం అదే తంటం, గుద్దటం, ఎగరటం. పోలీస్ దగ్గరుండి ఎఫ్ఐఆర్ చేస్తాను, నువ్వు ఎక్కువ మాట్లాడాడు కార్యకర్తలు బెదిరించడం.
మార్నింగ్ బాబా ఫసీదిని కూడా ఏదో దాడి చేసిండ్రు.
అదే మరి ఆ రౌడీ షీటరే వచ్చింది పొద్దున. ఆ రౌడీ షీటర్ ఏం చేయాలి? ఎట్లా వదులుతారు? అవతారం చేయాలా లేదా? పోలీసులు ఎదురుగా నుంచొని కొడుతుంటే పోలీసులు వచ్చి కార్యకర్తలు బెదిరిస్తారా? ఆ అబ్బాయి మీద అరిచారంటే మిమ్మల్ని ఎఫ్ఐఆర్ చేస్తానంటాడా?
పోలింగ్ ఫెయిర్ గా జరగట్లేదా మేడం?
రౌడీ షీటర్ని ఉపయోగిస్తాడా? ఎక్కడ జరుగుతుంది కరెక్ట్ గా బెదిరించడం? నువ్వు కనుక ఓటైపోయావా 2000 రాకుండా చేస్తాను, నీ డబుల్ బెడ్రూమ్ తీసేస్తాను. ఏంటిది?
పోలీస్ వాళ్ళు కూడా వన్ సైడ్ సపోర్ట్ చేస్తున్నారు.
పోలీస్ సోదరులకు అదే చెప్తున్నా, జన్యుగా ఉండండి, ఎవరికే సపోర్ట్ చేయొద్దు, ఎవరి పని వాళ్ళని చేసుకునేవాడు. ఏంది రౌడీ రాజ్యం ఎగరుకుంటా? ఇప్పుడు వచ్చి నుంచున్నాము మేము, అసలు మాట్లాడాల, వచ్చి గొడవ ఎందుకు పెట్టుకోవాలి?
అంటే
ఇన్ని టేబుల్స్ వేసుకున్నారు, అవసరమా నడు రోడ్డు మీద?
మీరు రావద్దన్నా?
నడు రోడ్డు మీద అవసరమా ఇన్ని టేబుల్స్ ఇంతమంది? మరి అయ్యి బీఆర్ఎస్ టేబుల్స్ అయ్యి తీసుకురావతల పారేస్తారు.